మనలో చాలా మందికి ఇంట్లోనే థియేటర్ ఎక్స్పీరియన్స్ కావాలని ఉంటుంది కదా. కానీ టీవీ సౌండ్ మాత్రం చాలా డల్గా, ఫ్లాట్గా ఉంటుంది. ఆ ఫీలే రాదు. సో ఈ ప్రాబ్లంకి ఒక సూపర్ సొల్యూషన్ ఉంది. అదే Motorola 5.2.4 Dolby Atmos Soundbar. ఇది మన హోమ్ ఎంటర్టైన్మెంట్ ఎక్స్పీరియన్స్ని ఎలా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తుందో ఈ రోజు మనం వివరంగా చూద్దాం. ఓకే, ఈరోజు మనం ఏమేం మాట్లాడుకోబోతున్నామంటే, ఫస్ట్ అసలు హోమ్ థియేటర్ ఎక్స్పీరియన్స్ అంటే ఏంటి, ఆ తర్వాత ఈ 5.2.4 Atmos technology ఏంటో చూద్దాం, దాని సౌండ్ క్వాలిటీ, కనెక్టివిటీ ఆప్షన్స్, ఇంకా ఫైనల్గా ఈ సౌండ్ బార్ ఎవరికి బెస్ట్ చాయిస్ అనేది కూడా డిస్కస్ చేద్దాం. సరే, ముందుగా హోమ్ థియేటర్ అనుభూతి గురించి మాట్లాడుకుందాం. మనందరం ఇంట్లో మూవీ చూస్తున్నప్పుడు ఆ థియేటర్ ఫీల్ రావాలి అని అనుకుంటాం గదా. అయితే చాలామంది అనుకుంటారు పెద్ద స్క్రీనుంటే చాలని. కాని కాదు, అసలైన మ్యాజిక్ అంతా సౌండ్లోనే ఉంటుంది. ఈ ప్రాబ్లం మనందరికీ ఎదురయ్యేదే. ఎంత మంచి సినిమా అయినా, ఎంత పెద్ద టీవీ అయినా సరే, ఆ టీవీ స్పీకర్ల నుంచి వచ్చే ఫ్లాట్ సౌండ్ వల్ల మొత్తం మూడిపోతుంది. యాక్షన్ సీన్స్లో ఆ థ్రిల్ ఉండదు, డైలాగ్స్ కూడా కొన్నిసార్లు సరిగా వినిపించవు, ఆ ఇంపాక్టే మిస్ అవుతుంది. అక్కడే ఈ సౌండ్ బార్ సీన్లోకి వస్తుంది. ఇది జస్ట్ వాల్యూమ్ పెంచే డివైస్ కాదు. ఆ నీరసంగా ఉండే సౌండ్ని తీసేసి దాని ప్లేస్లో ఒక పవర్ఫుల్, ఇమ్మర్సివ్ సౌండ్ని నింపుతుంది. చెప్పాలంటే మన లివింగ్ రూమ్కి ప్రాణం పోస్తుంది. సరే, ఇంత గొప్ప అనుభూతి వెనుకున్న టెక్నాలజీ ఏంటి? అదే ఈ 5.2.4 Atmos. వినడానికి కొంచెం టెక్నికల్గా ఉన్నా దీన్ని సింపుల్గా అర్థం చేసుకుందాం. డాల్బీ అట్మోస్ దీని స్పెషాలిటీ ఏంటంటే సౌండ్ని జస్ట్ లెఫ్ట్, రైట్ అని కాకుండా ఒక 3D స్పేస్లో క్రియేట్ చేస్తుంది. సింపుల్గా చెప్పాలంటే సినిమాలో ఒక హెలికాప్టర్ వస్తుందనుకోండి, ఆ సౌండ్ మన పక్కనుంచో ముందు నుంచో కాదు, నిజంగా మన తలపై నుంచి వెళ్తున్న ఫీలింగ్ వస్తుంది. అద్భుతంగా ఉంటుంది కదా. సో ఆ 5.2.4 అంటే ఏంటో చూద్దాం. ఫస్ట్ 5 అంటే మన ముందు వెనక ఉండే 5 స్పీకర్లు, ఇవి సరౌండ్ సౌండ్ని ఇస్తాయి. తర్వాత 2 అంటే 2 వైర్లెస్ సబ్ వూఫర్లు, ఇవి యాక్షన్ సీన్స్కి కావలసిన పవర్ఫుల్ బాస్ని అందిస్తాయి. ఇక ఫైనల్గా 4, ఇవే అప్ ఫైరింగ్ స్పీకర్లు. ఇవి సౌండ్ని సీలింగ్కి పంపి మన పైనుంచి సౌండ్ వస్తున్న ఎఫెక్ట్ని క్రియేట్ చేస్తాయి. ఆ అట్మోస్ మ్యాజిక్ అంతా వీటి వల్లే వస్తుంది. ఓకే, టెక్నాలజీ బావుంది. మరి రియల్ లైఫ్లో దీని పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది? అంటే సినిమాలు చూస్తున్నప్పుడు, మ్యూజిక్ వింటున్నప్పుడు, గేమ్స్ ఆడుతున్నప్పుడు సౌండ్ క్వాలిటీ ఎలా ఉంటుందో చూద్దాం.
సినిమాల విషయానికి వస్తే ఆ డ్యూయల్ సబ్వూఫర్లున్నాయి కదా, వాటి వల్ల యాక్షన్ సీన్స్లో వచ్చే బ్లాస్ట్ సౌండ్స్ చాలా పవర్ఫుల్గా ఉంటాయి. రూమ్ మొత్తం దద్దర్లిపోతుంది. అదే టైంలో డైలాగ్స్ మాత్రం క్రిస్టల్ క్లియర్గా ఉంటాయి. రాత్రిపూట తక్కువ వాల్యూంలో చూస్తున్నా సరే ఒక్క మాట కూడా మిస్ అవ్వదు. ఇక మ్యూజిక్ వినేవాళ్లకైతే ఇదొక ట్రీట్ లాంటిది. ప్రతి ఇన్స్ట్రుమెంట్ సౌండ్ చాలా క్లియర్గా, సెపరేట్గా వినిపిస్తుంది. ఇంట్లోనే ఒక చిన్న పార్టీ లేదా లైవ్ కాన్సర్ట్ జరుగుతున్న ఫీలింగ్ వస్తుంది. సౌండ్ అంతా రిచ్గా, డీటెయిల్డ్గా ఉంటుంది. ఇక గేమర్స్ వాళ్లకైతే ఇదొక గేమ్ చేంజర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే గేమ్స్లో ఎనిమీ ఫుట్స్టెప్స్, గన్ షాట్స్ లాంటి చిన్న చిన్న సౌండ్స్ కూడా చాలా క్లియర్గా వినిపిస్తాయి. దీనివల్ల గేమ్లో బాగా ఇన్వాల్వ్ అవ్వడమే కాదు, ఒక కాంపిటిటివ్ ఎడ్జ్ కూడా వస్తుంది. సరే, దీని సౌండ్ క్వాలిటీ అద్భుతంగా ఉంది. మరి దీన్ని కనెక్ట్ చేయడం, వాడటం ఎలా? దాని కనెక్టివిటీ ఆప్షన్స్, సౌండ్ మోడ్స్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కనెక్టివిటీ కోసం చాలా ఆప్షన్స్ ఇచ్చారు. బెస్ట్ క్వాలిటీ కోసం HDMI eARC ఉంది. జస్ట్ ఒక్క కేబుల్ చాలు. అది కాకుండా optical input, Bluetooth, USB support కూడా ఉన్నాయి. So smart TV, Fire Stick, mobile దేనికైనా సరే చాలా ఈజీగా కనెక్ట్ చేసుకోవచ్చు. ఇంకో సూపర్ ఫీచర్ ఏంటంటే దీనికి రకరకాల సౌండ్ మోడ్స్ ఉన్నాయి. రిమోట్లో ఒక్క బటన్ ప్రెస్ చేస్తే చాలు. సినిమా చూస్తుంటే మూవీ మోడ్, పాటలు వింటుంటే మ్యూజిక్ మోడ్, గేమ్స్ ఆడుతుంటే గేమ్ మోడ్. ఇలా కంటెంట్ని బట్టి సౌండ్ ప్రొఫైల్ మార్చుకోవచ్చు. సౌండ్ ఆటోమేటిక్గా అడ్జస్ట్ అయిపోతుంది. చాలా సింపుల్. సరే, ఇంత పవర్ఫుల్ సిస్టమ్ అందరికీ అవసరమా? అసలు ఈ సౌండ్ బార్ ఎవరికి పర్ఫెక్ట్గా సూట్ అవుతుందో చూద్దాం.
ఎవరైతే మూవీ లవర్స్, OTT ప్లాట్ఫామ్స్లో సినిమాలు, సిరీస్లు ఎక్కువగా చూస్తారో వాళ్ళకి ఇది బెస్ట్. అలాగే సీరియస్ గేమర్స్కి కూడా. ఇంకో విషయం, పెద్ద లివింగ్ రూమ్స్ ఉన్న వాళ్ళకి ఈ సౌండ్ బార్ పర్ఫెక్ట్గా ఉంటుంది. కానీ ఒకవేళ రూమ్ చాలా చిన్నగా ఉంటే మాత్రం దీని పవర్ కొంచెం ఓవర్గా అనిపించొచ్చు.
సరే, ఇక ఫైనల్గా ఇప్పటివరకు మనం డిస్కస్ చేసిన మెయిన్ పాయింట్స్ని ఒకసారి క్విక్గా చూద్దాం. ఓవరాల్గా చెప్పానంటే ఇది చాలా పవర్ఫుల్ ఇమ్మర్సివ్ సౌండ్ సిస్టమ్. నిజంగా థియేటర్ లాంటి ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. డిజైన్ కూడా చాలా ప్రీమియంగా, క్లాసీగా ఉంటుంది. అన్నింటికంటే ముఖ్యంగా మోటోరోలా ఒక ట్రస్టెడ్ బ్రాండ్. ప్రైస్ కొంచెం ఎక్కువ అనిపించొచ్చు, నిజమే. కానీ ఒక్కసారి ఆలోచించండి, ఫ్యామిలీతో కొన్నిసార్లు థియేటర్కి వెళ్తే అయ్యే ఖర్చుతో ఈ సౌండ్ బార్ థియేటర్నే ఎప్పటికీ మన ఇంటికి తీసుకొస్తుంది. ఇది జస్ట్ ఒక సౌండ్ బార్ కాదు, ఎన్నో అద్భుతమైన మూవీ నైట్స్ కోసం మనం చేసే ఒక ఇన్వెస్ట్మెంట్. మరి ఫైనల్గా ఒక ప్రశ్న, మన హోమ్ ఎంటర్టైన్మెంట్ కోసం ఇంత పవర్ఫుల్ సౌండ్ సిస్టమ్ నిజంగా అవసరమంటారా? లేక ఇది కేవలం ఒక లగ్జరీ ఐటెం అనుకుంటున్నారా? దీనిపై మీ అభిప్రాయమేంటో ఆలోచించండి.